హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఉదయాన్నే లేవగానే తులసాకు అయితే కోసుకుంటున్నాను. తులసాకు ఎందుకంటే సున్నిపిండి తయారు చేసుకుందామని చెప్పి గులాబీలు ఎండబెట్టాను కదా, దానిలోని భాగంగానే ఈ తులసాకులు కూడా సున్నిపిండిలో వేసుకుందామని చెప్పేసి వీటిని కూడా డ్రై చేయాలన్నమాట. గులాబీలు ఎలా అయితే ఎండబెట్టుకుంటామో ఎండ తగలకుండా అలాగే ఈ తులసాకు కూడా ఎండబెట్టుకోవాలి. అలా అయితేనే దాని ఫ్రేగ్రెన్స్, దానిలో ఉన్న లక్షణాలు పోకుండా ఉంటాయి అన్నమాట. అందుకనే ఉదయాన్నే లేవగానే ఆకునైతే తీసుకుంటున్నాను. బయట నుంచి కూడా కొంచెం తెచ్చుకున్నాను. ఇక్కడ ఇక గులాబీలతో పాటే వాటిని కూడా ఎండబెట్టేసాను అనమాట. ఆల్రెడీ మీకు గులాబీలు ఎలా ఎండబెట్టాను ఏంటని చెప్పి ఫుల్ ప్రాసెస్ అయితే చూపించాను కదా క్లాత్ వేసి. అలాగే ఆ గులాబీల్లోని ఇది కూడా తీసుకెళ్ళి వేసేసాను అనమాట. నేను ఈ వీడియో మధ్యలోనే చూపిస్తాను, చాలా త్వరగా డ్రై అయిపోతాయి అన్నమాట. చూపిస్తాను చూద్దరు కానీ. ఇక ఇక్కడైతే అమ్మ నా కోసం అని చెప్పేసి ఎండు చేపలు అవి తెచ్చిందనమాట. ఊరు వెళ్ళిపోతాను, అక్కడ ఏమి దొరకవు, ఇలాంటి చేపలు అసలు దొరకనే దొరకవు అనమాట అక్కడ. అందుకనే అమ్మ ముందుగానే చేపల మార్కెట్కి వెళ్ళి ఈ చేపలు సప్పిళ్ళు, రొయ్యలు, నెత్తళ్ళు ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. వీటిలోనే రకాలు ఉంటాయి. కరెంటు మీద కా ఎండబెట్టే ఉంటాయి, ఎండకి డ్రై చేసేవి కూడా ఉంటాయన్నమాట. కరెంటు మీద కాల్చేవి అస్సలు బాగోవు, టేస్ట్ అసలు బాగోవు. ఆ చేప కూడా ఎక్కువగా బెండ్ అయిపోతుంది ఒక రకంగా. ఇక ఇలా ఇలా ఉన్న చేపలేమో ఎండకి ఎండబెట్టినవి అనమాట. ఇవే టేస్ట్గా ఉంటాయి, తినడానికి కూడా బాగుంటాయి చేపలు. ఇక ముందుగానే కోసుకొని డబ్బా అలాగా పెట్ట పెట్టుకోవడం వీలు కాదు కాబట్టి నేనైతే కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే కట్ చేసి ఎండలో ఎండబెట్టుకొని ఆ తర్వాత డబ్బాలో వేసుకుందాంలే అని చెప్పేసి వన్ బై వన్ అయితే కట్ చేసుకుంటున్నాను. రొయ్యలు అయితే ఎర్ర రొయ్యలు తీసుకొచ్చారనమాట, చాలా బాగుంటాయి. గోంగూర ఎండు రొయ్యలు చేసుకుంటే చాలా బాగుంటుంది. కర్రీ కూడా చేసి చూపిస్తాను నా స్టైల్లో ఎలా చేసుకుంటాను అని చెప్పేసి. ఈ వీడియోలో కాదు, చేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగ ఉన్న రెడ్ కలర్లో ఉన్న రొయ్యలు, ఇలా ఉన్న చేపలు సప్పిళ్ళు అంటారు వీటిని. ఇవి కామారెడ్డిలో అసలు దొరకట్లేదు, అందుకని చెప్పి నేను ముందుగానే చెప్పి తెప్పించుకున్నాను అనమాట. సండే మార్కెట్లో మాకు చేపల మార్కెట్ కూడా విజయవాడలోనే దగ్గరగా ఉంటుంది. సండే ఒకటి రెండు ఉంటాయి అన్నమాట. మిగిలిన రోజుల్లో వరుసనే పెట్టుంటాయి అన్నమాట. చేపల మార్కెట్ కూరగాయల మార్కెట్ లాగా పెట్టుంటుంది అనమాట, బాగుంటుంది. ఇక అవైతే కట్ చేసిన తర్వాత మా వాడైతే మ్యాంగో ఐస్ క్రీమ్ అడిగాడు. చూపించాను కదా మౌల్డ్స్ అయితే కొన్నానని చెప్పేసి, ట్రై చేద్దాము ట్రై చేద్దాము ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. ముందుగానే మ్యాంగోని అయితే పల్ప్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిలోనే బనానా ఒకటి వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. అది జ్యూసర్ కాదు, నార్మల్ పిండి మిక్సీ పట్టుకుంటాం కదా అదనమాట. దానిలో వేస్తేనే మాకు స్మూదీ లాగా వస్తుంది. జ్యూసర్లో వేస్తే, జ్యూసర్ జార్లో వేస్తే మనకి జ్యూస్ లాగా వచ్చింది. మనకి స్మూదీ లాగా కావాలన్నమాట. అందుకనే పిండి రుబ్బుకునే జార్లోనే వేసాను. చూసారు కదా ఎలా వచ్చిందో స్మూతీ లాగా. కొంచెం నా టేస్ట్కి సరిపడా పంచదార వేసుకున్నాను. వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. మౌల్డ్స్ కూడా చాలా బాగా యూజ్ అయినాయి అనమాట. ఐస్ క్రీమ్ కూడా తీసి చూపిస్తాను చూద్దురు కానీ. ఇక బనానా మ్యాంగో కూడా నేను ఎలా ఉంటుందో టేస్ట్ అని అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆ బనానా కూడా ఈ మామూలు బనానే అనమాట, అంటే నాటు బనానా. చాలా బాగుంది టేస్ట్, పుల్ల పుల్లగా. మీరు కంపల్సరీ ట్రై చేయొచ్చు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పంచదార వేయకపోయినా పర్లేదు అనిపించింది అనమాట. ఇక తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక అది ఫ్రీజ్ అయ్యే లోపు మీకు గులాబీలు అయితే చూపిస్తానని చెప్పాను కదా, అది అయితే చూపిస్తాను చూడండి. దానిలోనే తులసాకులు కూడా ఎండబెట్టేశాను. ఎందుకంటే మనకి ఆ ఫ్లేవరు అలాగే ఆ ఫ్రేగ్రెన్స్ పోకుండా ఉండాలి, అలాగే కలర్ కూడా పోకుండా ఉండాలి. ఇంకా మీకు తులసాకు అవైలబుల్ ఉంటే తులసాకు వేసుకోవచ్చు ఎక్కువగా, అలాగే వేపాకు కూడా వేసుకోవచ్చు అనమాట మనకి. అలాగే బత్తాయి తొనలు, ఆరెంజ్ తొనలు, నిమ్మ తొనలు, అలాగే పచ్చి ఉసిరికాయ ఉంటుంది కదా, రాతి ఉసిరికాయ, అది కూడా వేసుకొని అవన్నీ డ్రై చేసుకొని పౌడర్ చేసుకొని సున్నిపిండిలో కలుపుకోవచ్చు. నేను మాత్రం ఇవే వేసుకుంటున్నాను అనమాట. ఇక వేపాకు కూడా వేసుకుంటాను, అది కూడా డ్రై పెట్టడం మర్చిపోయాను, అది కూడా డ్రై చేస్తాను పట్టుకునేటప్పుడు మాత్రం. ఇవైతే ఇక్కడ డ్రై అయిపోయినాయి, ఇంకొక డే ఉంచితే మంచిగా డ్రై అయిపోతాయి అనమాట. పాపకి బయట తెచ్చేదానికంటే ఇంట్లో చేసుకుంటే స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి చేస్తామన్నమాట. ఏదో తెల్లగా వచ్చేస్తుందని కాదు, బాడీ మీద ఉన్న హెయిర్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది, బాగుంటుంది అని చెప్పేసి, అన్వాంటెడ్ హెయిర్ పోతుంది అని చెప్పేసి అదైతే చేసుకోవడం అయితే జరుగుతుందనమాట. నేను యూస్ చేద్దామనే అనుకుంటున్నాను బాబుకి బాబుకి అలాగే నా ఫేస్ మీద కూడా పింపుల్స్ వచ్చేసాయి, అవి కూడా పోతాయిలే అని చెప్పేసి ఈ తులసాకు వేపాకు వేసుకుందామని అనుకుంటున్నాను. ఈ రాతి ఉసిరికాయ అయితే నాకు దొరకలేదు, అసలు జ్యూస్ తాగడానికే దొరకలేదు, ఇక పౌడర్ చేసుకోవడానికి అసలు దొరకదులే అని చెప్పేసి నేను ప్రయత్నం కూడా చేయలేదన్నమాట. ఇక ఇక్కడైతే ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చుక్క కూడా వాటర్ వేయలేదు, పాలు కూడా వేయలేదనమాట. బాగా వచ్చింది కదా షేప్ కూడా, టేస్ట్ కూడా అంతే బాగుందనమాట. మీరు డెఫినెట్లీ ట్రై చేసుకోండి, బాగుంది. ఇక ఇక్కడైతే నేను సున్నిపిండిలోనికే ఇక్కడ పసుపు కొమ్ములు అయితే తీస్తున్నాను. ఏదో ఊరికినే అలా వేసింది మా అక్క ఒకసారి కొమ్మలు తీసుకొచ్చి. ఇక ఆ కుండీలు మొత్తం అవే అయిపోయాయి అనమాట. ఇక నాకు కావాల్సినంత వరకు మాత్రమే పసుపు కొమ్మలు తీసుకున్నాను. ఎందుకు ఉంటే బాగుంటుందిలే, ఆగం చేసుకోవడం ఎందుకని చెప్పేసి నాకు కావాల్సినంత వరకే తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర కొంత ఉంది, బయట తెచ్చుకున్నది. ఈ సున్నిపిండిలోకి సాయి సాయి పసుపు అని చెప్పి అమ్ముతారనమాట. అది అది మాత్రమే యూస్ చేయాలి. రెండు రెండు రకాలు ఉంటాయి. ఆ రెండు రకాల్లో సాయి పసుపు అని అడిగితే మాత్రం ఇస్తారు కొమ్ములు. ఆ కొమ్ములు తెచ్చుకొని ఇలాగ ఇక ఎండబెట్టేసుకొని పౌడర్ చేసేసుకొని దానిలో కలుపుకోవడమే. చూసారు కదా, పసుపు అయితే తీసుకున్నాను, చాలా బాగా వచ్చిందనమాట. ఏదో జస్ట్ అలా వేసింది, అదే మొత్తం స్ప్రెడ్ అయిపోయి మంచిగా పసుపు కొమ్ములు అవన్నీ వచ్చేసాయి అన్నమాట. ఇక ఉదయాన్నే ఆ పనులన్నీ పూర్తయిన తర్వాత ఇక టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక అమ్మ ఉదయాన్నే వెళ్ళిపోతుంది కాబట్టి పాపకు కూడా ఉదయాన్నే స్నానం చేయించేసేసి వెళ్ళిపోతున్నారనమాట. అలా అయితేనే వీలవుతుంది. ఇక ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చాక స్నానం చేయిస్తారు. ఇక ఈలోపు మధ్యలో ఉన్న పనులన్నీ మేము చూసుకుంటాము. ఈ అమ్మ వంట కూడా చేసి వెళ్తారనమాట. ఇక మధ్యలో ఉన్న పనులు మేము చూసుకుంటాము. ఇక ఇక్కడైతే అక్క బట్టలు అయితే ఆరేస్తున్నారు. ఈ బట్టలు ఆరేసిన తర్వాత ఇక అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. నేను ఇక ఇంటికాడ పనంతా అయిపోయింది కదా అని చెప్పేసి నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాను. ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మరి ఉంటాను.